నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, ఎన్నికల ఫలితాల తర్వాత ఏపీలో రాజకీయం ఆసక్తిగా మారుతుంది. వైసీపీ ఓటమి తర్వాత రాజకీయ సమీకరణాలు మారబోతున్నాయి. కొత్త లెక్కలు తెర మీదకి వస్తున్నాయి. ఆ పార్టీకి చెందిన నేతలంతా కూటమి బాట పడుతున్నారు. ముఖ్యంగా కడప జిల్లాలో మొన్నటి ఎన్నికల్లో చావు దెబ్బతిన్న వైసీపీకి రాబోయే రోజుల్లో మరిన్ని ఎదురు దెబ్బలు తగిలే అవకాశాలు కనిపిస్తున్నాయి. పదకొండు సీట్లకే పరిమితమైన వైసీపీని మరింత దెబ్బతీసేందుకు అధికార కూటమి నేతలు పావులు కదుపుతున్నారు. కడప జిల్లా నుంచి ఆపరేషన్ వైసీపీ ప్రారంభించారు. జిల్లాకు చెందిన ఇద్దరు ముఖ్య నేతలు TDP నేతలతో టచ్లోకి వెళ్లడంతో జగన్ శిబిరంలో కలవరం మొదలైంది. మాజీ ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఒకరు TDP లో చేరనున్నారనే వార్తలు గుప్పుమంటున్నాయి. శాసనమండలి డిప్యూటీ చైర్మన్గా వ్యవహరిస్తున్న జకియా ఖానం తాజాగా మంత్రి ఫారూక్తో సమావేశమయ్యారు. TDP నేతల ఆహ్వానం మేరకే భేటీ జరిగినట్టు తెలుస్తోంది. కడప జిల్లా రాయచోటి నియోజకవర్గానికి చెందిన జకియా శాసనమండలిలో తొలి మహిళా డిప్యూటీ చైర్మన్ అయ్యారు. ముస్లిం మహిళకు డిప్యూటీ చైర్మన్ హోదా ఇచ్చామని జగన్ పలు సందర్భాల్లో చెప్పుకొచ్చారు. అయితే TDP ప్రభుత్వం ఏర్పాటు కావడంతో జకియా ఆ పార్టీ వైపు చూస్తున్నారని తెలుస్తుంది. అదేవిధంగా కడప జిల్లా రాజంపేట మాజీ ఎమ్మెల్యే మల్లికార్జున రెడ్డి సైతం TDP నేతలతో టచ్లో ఉన్నట్టు చెబుతున్నారు. ఆయన సోదరుడు రఘునాథ్ రెడ్డి ప్రస్తుతం వైసీపీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరి కడప జిల్లా రాజంపేట నుంచి పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలిచారు మల్లికార్జున రెడ్డి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో చేరి మరోసారి రాజంపేట నుంచి విజయం అందుకున్నారు. మొన్నటి ఎన్నికల్లో మల్లికార్జున రెడ్డికి జగన్ టికెట్ నిరాకరించారు. దీంతో ఎన్నికల సమయంలో ఆయన సైలెంట్ అయిపోయారు. పార్టీ ప్రచారానికి కూడా దూరంగా ఉన్నారు. రాజంపేట నుంచి ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి వైసీపీ ఎమ్మెల్యేగా గెలుపొందారు. దీంతో మల్లికార్జున రెడ్డి TDP లో చేరనున్నారనే వార్తలు వస్తున్నాయి. ఇటీవల కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే TDP జనసేన అధినేతలకు శుభాకాంక్షలు తెలుపుతూ మల్లికార్జున రెడ్డి పేరుతో ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం చర్చనీయాంశమైంది. అప్పటి నుంచే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరే ప్రయత్నాలు మొదలుపెట్టారనే ప్రచారం జరుగుతుంది. ఏపీలో కూటమి నూట అరవై నాలుగు స్థానాల్లో విజయం సాధించిన సంగతి తెలిసిందే. వైసీపీ కేవలం పదకొండు స్థానాలకే పరిమితమైంది. వైఎస్ కుటుంబానికి కంచుకోటగా మారిన కడప కోటను బద్దలగొట్టింది. జగన్ సొంత జిల్లా కడపలో TDP కూటమి మొత్తం పది స్థానాలకు గాను అనూహ్యంగా ఏడు సీట్లు దక్కించుకుంది. ఈ క్రమంలోనే జిల్లాలో వైసీపీ నుంచి చేరికలకు రెడ్ కార్పెట్ పరుస్తుంది. మరోవైపు అసెంబ్లీలో నూట అరవై నాలుగు స్థానాల బలం ఉన్న మండలిలో వైసీపీ ఆధిపత్యం కొనసాగుతుంది. ప్రస్తుతం ప్రభుత్వం తీసుకొచ్చే ఏ బిల్లు ఆమోదం పొందాలన్నా ఇబ్బందులు తప్పేలా లేవు. దీంతో శాసనమండలి వైసీపీ సభ్యులపైన TDP ఫోకస్ చేసింది. అందులో భాగంగా సీమ జిల్లాలకు TDP నాయకత్వం బాధ్యతలు అప్పగించింది. మొత్తంగా రానున్న రోజుల్లో వైసీపీకి భారీ షాకులు తప్పవని రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు ఇచ్చిన సపోర్ట్తోనే మేము నైంటీ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కే చేయాల్సిన బాధ్యత మీదే, దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.